హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో జారుడు కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. రైసు అదేవిధంగా 1 గ్లాస్ వరకు పెసరపప్పునైతే వేసుకోవాలి. వేసుకుని దీనిలో కొంచెం 1 గ్లాస్ వరకు వాటర్ పోసుకుని ఈ విధంగా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్ గిన్నె తీసుకొని దీనిలోకి ఈ కడిగిన రైస్ని పెసరపప్పుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 5 గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 5 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అదేవిధంగా 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి విజిల్ పెట్టి మనకి ఇది 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా మూతనైతే ఓపెన్ చేసుకుని దీనిలోకి ఇప్పుడు ఇది కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఈ విధంగా మొత్తం గరిటెతో ఈ విధంగా కలపాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి 1 గ్లాస్ వరకు వాటర్ని వేసి ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా జారుడుగా ఉండాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన గిన్నెని పెట్టుకొని 1.5 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యితో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ నెయ్యి కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, అలాగే 3 యాలక్కాయలు, ఒక దాల్చిన చెక్క వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక 4 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి సన్నగా పొడవుగా ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది కొంచెం మగ్గనివ్వాలి ఈ నేతిలో. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోని 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటాని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు దీనిపైన మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాత బాగా మనకైతే వేగిపోయినాయి అనమాట టమాటాలు కూడా. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా ఈ కిచిడి రైస్ని కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం మనం సిమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడరు, అదేవిధంగా 1 స్పూన్ వరకు మిరియాల పొడి, తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మొత్తం అయితే మిక్స్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా జారుడు కిచిడీని అయితే ప్రిపేర్ చేసేసుకోండి. చూసారా ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. జారుడు కిచిడి సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఎవరైనా తినచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మన జారుడు కిచిడి అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like to share and subscribe. Bye friends, thank you for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.